Region Singareni collieries coal transport డ్రైవర్లని క్లీనర్లు వర్కర్స్ సమావేశం ఈ ఎంకే ఫోర్ ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతానికి ముఖ్య అంటే ఈ యొక్క సమావేశానికి, ఈ యొక్క మీటింగ్కు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి రామారావు లక్ష్మణ్ గారికి, అలాగే ఏఐటీసీ నాయకులు, ఈ యొక్క Singareni coal transport workers union general secretary Paul గారికి, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా ఏఐటీసీ తరఫున విప్లవంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మరి కార్మికులు ఈ సింగరేణి సంస్థ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద అంటే ప్రభుత్వ రంగ సంస్థ. దీంట్లో సుమారుగా మరి కొన్ని ఇరవై నుంచి ముప్పై వేల మంది కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఇరవై నాలుగు గంటలు ఉద్యోగం చేస్తూ భార్య పిల్లల్ని దూరంగా ఉన్నప్పటికీ కూడా ఈ సంస్థ లాభాలు రావడంలో వీళ్ళంతా కూడా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళకు ఎలాంటి అంటే కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం వలన వీళ్ళంతా కూడా శ్రమ దోపిడీకి గురవుతూ వీళ్ళంతా కూడా వీళ్ళ రక్తం తాగుతుంది సింగరేణి యాజమాన్యం, ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం. కావున ఈ మార్చి ముప్పై ఒక తారీఖు వీళ్ళ పాత అగ్రిమెంట్ అవుతుంది. మరి ఆ తర్వాత ఏప్రిల్ ఫస్ట్ నుంచి వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ముప్పై రెండు వేల రూపాయలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, సిఎంపిఎఫ్, అలాగే క్యాంటీన్ సౌకర్యం, బోనసు, అలాగే తదితర హక్కుల సాధన కోసం ఏఐటీసీ ఆధ్వర్యంలో అలుపెరగని పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి అప్పీల్ చేస్తూ.
ఏ చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టద్దు.